Mytri Media news ఛానల్కు స్వాగతం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో స్వీపర్లు ఉన్న బైరుగానపల్లి స్కూల్లో ఉపాధ్యాయులే విద్యార్థులతో చెత్త ఎత్తిస్తున్నారని ఒక వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. విద్యార్థుల బతుకు విలువ ఇదేనా అని తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చదువు నేర్పించాల్సిన చోట కూలీ పనులా అంటూ ఇది విద్యాలయమా లేక శిక్షా స్థలమా అంటూ పలువురు విమర్శలు చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేద పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా విద్యాశాఖపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు.
సార్ ఫొటోస్ ఎందుకు? మా ఏ మా వచ్చేయండి మా వచ్చేయండి మా మా వచ్చేయండి వచ్చేయండి. ఏం సార్ సార్ ఏమి
ఏది?
మేము క్లీన్ చేస్తాం పిల్లలను, పాములు పాడొస్తాయని స్కూల్.
అవునా?
మీదేనా కావాలా? ఏం సార్ ఫోటో కోసం? పెట్టేమని పెట్టే పెట్టేమని ఓకే.